వధూసర కథ. రచన వాగుమూడి లక్ష్మీ రాఘవరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సీతారాముల వనవాసం, పాండవుల అరణ్యవాసం, అజ్ఞాతవాసం పురాణ చరిత్రలో ఒక ప్రత్యేకతను సంతరించుకున్నాయి. సీతారాములు అరణ్యవాసంలో అనేక మంది మహర్షుల నడుమ విజ్ఞానాత్మక ఆధ్యాత్మిక జీవితాన్ని గడిపారు. పాండవ మధ్యముడు అరణ్యవాస సమయంలోనే ముక్కంటిని ఎదిరించి విజయం సాధించాడు. నేడు అరణ్యం, వనం అనగానే అదేదో క్రూర మృగాలు సంచరించే ప్రదేశం అని అనుకుంటాం. కానీ రామాయణ భారత కాలాల్లో మునులు, ఋషులు, రాజర్షులు, మహర్షులు, బ్రహ్మర్షులు, దేవర్షులు వనాలలోనే తమ పర్ణశాలల్ని నిర్మించుకునేవారు. అక్కడే ఘోర తపమును ఆచరించేవారు, మోక్ష పథమును పొందేవారు. అలాంటి పవిత్ర వనాలు నాడు భారతదేశాన అనేకం ఉండేవి. అలాంటి వనాల్లో ఆకుపచ్చని చెట్లతో కూడిన వన రాజమది. ఆ వనంలో రంగురంగుల పూల చెట్ల నడుమ ప్రశాంతమైన పర్ణశాలలు వందకు మించి ఉన్నాయి. ఆ పర్ణశాలల పక్కనే నిర్మల సురగంగా ప్రవాహ తరంగాలు వయ్యారంగా ప్రవహిస్తున్నాయి. ఆ ప్రవాహ తరంగాల నడుమన ఉన్న ఎత్తైన శిఖరాల మీద మునులు, మహర్షులు తపస్సు చేసుకుంటున్నారు. గంగానది పక్కనే ఉన్న అందమైన చెట్ల మీద రెండు విధములైన నెమళ్ల కేకలు వినసొంపుగా ఉన్నాయి. అక్కడే ఆనందంగా అటు ఇటు తిరుగుతున్న నెమళ్ల, వాన కోయిలల, మేకల, క్రౌంచపక్షుల, కోకిలల, కప్పల, ఏనుగుల కేకలు సప్తస్వరాలైన సరిగమ పదనీలను గుర్తు చేస్తున్నాయి. పర్ణశాలల దగ్గర నీరావ ధాన్య భాగాలను తిన్న ఆనందంతో చెంగు చెంగున లేడిపిల్లలు అటు ఇటు ఎగురుతున్నాయి. ఇంకా కుందేళ్లు, యజ్ఞ యాగాదులకు ఉపయోగపడే పాలనిచ్చే కామధేనువుల్లాంటి ఆవులు, శ్వేతాంబర అశ్వాలు, పల్లకీలు, గుర్రపు బండ్లు, కూర్మ మత్స్యాది వివిధ ఆకారాల యజ్ఞయాగాది గుండాల నడుమ పర్ణశాలలు సిరి సంపదలతో పవిత్ర ప్రశాంత తేజంతో ప్రకాశిస్తున్నాయి. ఆ పర్ణశాలలు నిగమాగమాలతో నిర్మితమైన దేవాలయాల్లా పవిత్రంగా, తేజోవంతంగా, దేదీప్యమానంగా వెలుగొందుతున్నాయి. ఆ పర్ణశాలల నడుమ ఓ బంగారు బావి ఉంది. ఆ బావి నీరు అమృత సదృశంగా ఉంటాయి. అక్కడి మునులు ఆ బావిలోని మట్టిని తీసుకువచ్చి దానిని శుద్ధి చేసి దానిలో గంధపు పొడిని కలిపి దేవతా ప్రతిమలను తయారు చేస్తారు.
అక్కడి వారంతా ఆ బావిలోని మట్టికి సుర తేజం ఉందని భావిస్తారు. ఆ పర్ణశాలల నడుమ అందమైన, ఆకర్షణీయమైన, అద్భుతమైన ఒక పర్ణశాల ఉంది. ఆ పర్ణశాలలో అందాల సౌందర్యరాశి పులోమ అనే కన్య ఉంది. ఆ కన్య అందం చూసిన అప్సరసలే ఈ కన్య అందం ముందు మా అందం ఏపాటిది అని అనుకుంటారు. పులోమ సౌందర్య తేజంలోని తేజోగుణం గురించి పలు విధాలుగా చర్చించుకుంటారు. కడకు పులోమ అందం ముందు దేవకాంతల అందం దిగదుడిపే అనుకుంటారు. పులోమ తల్లిదండ్రులు పులోమకు అక్కడ ఉన్న అందరి మహర్షుల దగ్గర వేద వేదాంతాది విద్యలన్నింటినీ నేర్పించారు. పులోమ మహర్షులందరి దగ్గర వారు బోధించిన విద్యలన్నింటినీ శ్రద్ధాసక్తులతో వినయంగా నేర్చుకుంది. కడకు తన తల్లిదండ్రుల వద్ద కూడా పులోమ చక్కగా విద్యలను నేర్చుకుంది. పులోమ ఎప్పుడూ సంతోష హృదయంతో ఉండేది. తన చుట్టూ ఉన్నవారందరినీ సంతోషంగా ఉంచడానికి ప్రయత్నించేది. పులోమ అంటే సంతోషం అని అర్థం. పులోమది పేరుకు తగ్గ ప్రవర్తన, ప్రవర్తనకు తగ్గ పేరు. పులోమది కన్యారాశి, హస్తా నక్షత్రం అని కొందరు మహర్షులు పులోమను చూసి అనుకునేవారు. ఆ ప్రాంతంలో ఉన్న మహర్షులు అందరూ పులోమ అంటే మహా ఇష్టపడేవారు. వేదాలలో గార్గి, మైత్రేయి, అపాల వంటి వారు చెప్పిన మంత్రాలను పులోమతో మహర్షులు పఠింపజేసి ఆనందించేవారు. పులోమ గొంతులో వేదమంత్రాలు ఉదాత్తానుత్తాది స్వరాలతో చక్కగా ప్రకాశిస్తున్నాయి అని మహర్షులు అనుకునేవారు. మునిపుంగవులు బావిలో మట్టిని తీసుకువచ్చి పులోమతోనే దేవతా ప్రతిమల్ని తయారు చేయించేవారు. పులోమ మునిపుంగవులు కోరుకున్న విధంగా దేవతా ప్రతిమలను తయారు చేసేది. ఆ ప్రతిమలను అందమైన మండపాల్లో ఉంచి పాలతో సంస్కరించేది. నైవేద్యంగా శివం అనేది. ఇరవై ఐదు అంగుళాల పొడవు, పన్నెండు అంగుళాల వెడల్పు, పదహైదు అంగుళాల ఎత్తు ఉన్న చెక్క లేదా లోహపాత్ర నిండా ఉన్న పరిశుద్ధ ఆహారాన్ని శివం అంటారని మునిపుంగవులకు తెలుసు. అందుకే వారు అలాగే అనేవారు. వాగర్థ సంబంధమైన శివపార్వతుల జ్ఞాన స్వరూపం ఎంతటి మహత్తరమైనదో పులోమకు తెలిసినంతగా మరెవరికీ తెలియదని మహర్షులందరూ అనుకునేవారు. పులోమ సుఖ దుఃఖాలను, లాభనష్టాలను, జయాపజయాలను సమానంగా స్వీకరించేది. ఏదేమైనా తన కర్తవ్యాన్ని విస్మరించేది కాదు. అన్ని కాలాల్లో వేదపఠనం చేసేది. ఆరు కాలాల్లో ఎప్పుడు ఏ పని చేయాలో అప్పుడు ఆ పనిని క్రమం తప్పకుండా చేసేది. సత్య సంపద నిమిత్తం మితంగా మాట్లాడేది. ఒకనాడు పులోమ పర్ణశాలలకు దగ్గరగా ఉన్న సరోవరం దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్న దర్భలను పూలను కోసుకొని తన నివాసానికి వస్తూ ఉండగా పులోముడు అనే నవ యువక రాక్షసుడు పులోమను చూశాడు. తొలిచూపులోనే పులోమ పులోముని మనస్సులో ముద్రపడిపోయింది. పులోముడు కశ్యప ప్రజాపతి కుమారుడు, ముక్కోపి. ఆకలి వేస్తే ఆహారం తీసుకోవాలి అని అనుకోడు. ఎవరిని చంపైనా సరే ఆహారం తీసుకోవాలి అనుకుంటాడు. ఆడది మగవానికి సేవలు చేయడానికే పుట్టిందంటాడు. నస్త్రీ స్వాతంత్ర్యమర్హతి అంటాడు. ఏ పనినైనా వెనక ముందు ఆలోచించకుండా చేసేస్తాడు. అనుకున్నది సాధించడానికి ఎంతకైనా తెగిస్తాడు. అలాంటి పులోముడు పులోమ తండ్రి దగ్గరకు వెళ్ళి, నీ కుమార్తె నాకు నచ్చింది, మీరు అనుమతిస్తే వివాహం చేసుకుంటాను, లేదంటే బలవంతంగా నా కోరిక తీర్చుకుంటాను అని అన్నాడు. అప్పుడు పులోమ తండ్రి తన తపోశక్తితో పులోముడి ముఖాన్ని గాడిద ముఖంగా మార్చాడు. పులోముడు తన ముఖాన్ని చూసుకొని భయపడి పులోమ తండ్రి కాళ్లపై పడ్డాడు. పులోమ తండ్రి శాంతించి, నువ్వు కశ్యప ప్రజాపతి కుమారుడు పులోముడు అని నా తపశ్శక్తితో గ్రహించాను. నీలో సురగుణాలు లేవు, మహర్షుల గుణాలు లేవు, మానవుల గుణాలు లేవు, రాక్షస గుణాలు మెండుగా ఉన్నాయి. నా కుమార్తె పులోమ మహర్షి వంశాన జన్మించింది. వేద పురాణేతిహాసాల మూలాలను ఆశాంతం అర్థం చేసుకుంది. అసువ్రీహి అనే ధ్యానాన్ని కనిపెట్టింది. తల్లి గర్భంలోని శిశువుకు ధ్యాన శక్తిని జ్ఞానశక్తిని ఎలా నేర్పించాలో ప్రయోగపూర్వకంగా నేర్చుకుంది. స్వయంభువ స్వారోచిష ఉత్తమ తామస రైవత చాక్షుష వైవస్వత సూర్య సావర్ణి దక్ష సావర్ణి బ్రహ్మ సావర్ణి రుద్ర సావర్ణి ధర్మ సావర్ణి దేవ సావర్ణి ఇంద్ర సావర్ణి అనే పదునాలుగు మనువుల మూలాలను తెలుసుకున్నది. స్వయం ప్రభ గురించి పరిశోధన చేసింది. కొంత స్వర తేజాన్ని వంట పట్టించుకుంది. అలాంటి నా కుమార్తెను నీకిచ్చి వివాహం చెయ్యను. కశ్యప ప్రజాపతి మీద ఉన్న గౌరవంతో నీ ముఖాన్ని నీకు ప్రసాదిస్తున్నాను అని పులోమ తండ్రి పులోముని గాడిద ముఖం నుండి విముక్తుణ్ణి చేశాడు. బతుకు జీవుడా అనుకుంటూ పులోముడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ అతని మనస్సుని పులోమ రూపం వదల్లేదు. పులోమునికి పులోమ మీద ఉన్న వ్యామోహం క్షణక్షణం పెరగసాగింది కానీ తరగలేదు. రాక్షసాంశ ఉన్న తన మిత్రులను కలిసి పులోముడు పులోమ గురించి చెప్పాడు. వారు అవకాశం కోసం ఎదురుచూడు అని అన్నారు. పులోమకు పులోముని గురించి, అతను చేసే దౌర్జన్యకర పనుల గురించి అస్సలు తెలియదు. తన విద్యా సాధనలో తాను మునిగిపోయింది.
పులోమ తండ్రి పులోమను భృగుమహర్షికి ఇచ్చి వివాహం చేయాలనుకున్నాడు. తన మనసులోని మాటను ముందుగా కుమార్తె పులోమకు చెప్పాడు. అప్పుడు పులోమ, భృగుమహర్షి భూతదయ కలవాడు, అన్ని ప్రాణుల మేలు కోరేవాడు, సతతం సత్యమునే పలుకుతాడు, ధైర్యవంతుడు, ధర్మాత్ముడు, పరస్త్రీని తల్లిలా గౌరవిస్తాడు. కాబట్టి అతన్ని వివాహమాడితే నా బ్రతుకు ధన్యమవుతుంది అని అనుకుంది. తర్వాత పులోమ తండ్రి భృగుమహర్షిని కలిసి తన మనసులోని మాటను చెప్పాడు. భృగుమహర్షి కూడా పులోమలాగే ఆలోచించాడు. అలా ఇరువురు ఇష్టపడ్డారు. అంగరంగ వైభవంగా పులోమ భృగుమహర్షిల వివాహం జరిగింది. భృగుమహర్షి అప్పటికే తనకు కావ్యమాతతో వివాహం అయిన విషయం, శుక్రాచార్యుడు పుట్టిన విషయం భార్య పులోమకు చెప్పాడు. పులోమ భృగుమహర్షుల వైవాహిక జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లుగా అన్యోన్యంగా సాగిపోయింది. వారి దాంపత్య జీవితాన్ని చూసి ప్రకృతిమాత పరవశించిపోయింది. వారి ఆదర్శమయ సంసారాన్ని చూసి అక్కడి ముని దంపతులందరూ వారిని అనుసరించారు. పులోమ ప్రతిరోజు తన పతిదేవుడు భృగుమహర్షి చెప్పే పురాణ గాథలను విని తన జ్ఞానాన్ని, తన ఆధ్యాత్మిక శక్తిని పెంచుకునేది. ఒకనాడు భృగుమహర్షి తన భార్య పులోమకు అతలలోకంలో ఉన్న తొంభై ఆరు మాయల గురించి చెప్పాడు. అలాగే వితలలోకంలో ఉన్న హాటకీ నది గురించి, అందులో తయారయ్యే బంగారం గురించి, ఆ నదిలో విహరించే భవానీ హాటకేశ్వరుల గురించి చెప్పాడు. పార్వతీ పరమేశ్వరులు భవానీ హాటకేశ్వరులుగా మారిన వైనమంతా భర్త భృగుమహర్షి చెప్పగా పులోమ విని బ్రహ్మానంద భరితురాలయ్యింది. ఆపై సుతలలోకంలో ఉన్న బలిచక్రవర్తి వైభవం గురించి, తలాతలంలోని మైను గురించి, తలాతలాన్ని రక్షించే రుద్రుని గురించి, మహాతలంలోని కద్రువ సంతానం గురించి, రసాతలంలోని దైత్యుల గురించి, పాతాళంలోని ఆదిశేషుని గురించి భర్త ద్వారా తెలుసుకుంది. ఇలా పులోమ భర్త భృగుమహర్షి అడుగుజాడల్లో నడుస్తూ కాలం గడపసాగింది. కొంతకాలానికి పులోమ గర్భవతి అయ్యింది. పులోమ ప్రతిరోజు తన తపోశక్తిని, తన తేజోశక్తిని గర్భంలో ఉన్న శిశువుకు ధారపోయసాగింది. ఆమె గర్భంలోని శిశువు మహా తేజోవంతంగా పెరగసాగాడు. తన గర్భంలోని శిశు సంరక్షణ విషయంలో పులోమ తగిన వైద్య జాగ్రత్తలన్నీ తీసుకునేది. పులోమకు భృగుమహర్షితో వివాహమైందని పులోమునికి తెలిసింది. పులోమ మీద ఉన్న కామం అతనిలోని రాక్షస ప్రవృత్తిని ద్విగుణీకృతం త్రిగుణీకృతం చేసింది. ఇంద్రుడు అహల్యను వంచించినట్లు పులోమను పులోముడు వంచించాలనుకున్నాడు. ఒకనాడు నిత్య కర్మానుష్ఠానానికి భృగుమహర్షి నదీ స్నానానికి వెళ్తూ పులోమకు తోడుండమని అగ్నిదేవునికి చెప్పి నదీ స్నానానికి వెళ్ళాడు. అది గమనించిన పులోముడు పులోమను చెరపట్టడానికి వచ్చాడు.
పులోమునికి అగ్నిదేవుడు అడ్డుపడ్డాడు. భగభగమండే అగ్నిని చూసిన పులోముడు, అగ్నిదేవా, నేను చేసే పని తప్పు కాదు. ఈ పులోమను ముందుగా నేనే ఇష్టపడ్డాను. కానీ ఈమె తండ్రి నన్ను కాదని పులోమను భృగుమహర్షికి ఇచ్చి వివాహం చేశాడు. మనస్సులో ఉన్న మగువను చెరపట్టడంలో తప్పేముంది అని అన్నాడు. అందుకు అగ్నిదేవుడు, పులోముడా, నీ ఆలోచనలు ఈ యుగానికి చెందినవి కావు. ఇవి కలియుగంలో చివరి పాదానికి చెందినవి. భృగుమహర్షి పులోమను వేద మంత్రాల మాటు అగ్నిసాక్షిగా వివాహం చేసుకున్నాడు. కావున ఆమెను రక్షించాల్సిన బాధ్యత నా మీద ఉంది. పులోమ భృగుమహర్షికి ధర్మబద్ధమైన ధర్మపత్ని, పైగా పూర్ణ గర్భవతి, మహా తేజోవంతమైన శిశువును తన కడుపులో మోస్తోంది. ఈమెను కామదృష్టితో చూడడం మహాపాపం. బలగర్వంతో అధర్మానికి పాల్పడితే అంతమైపోతావు. కావున నీ ఆలోచనలు మార్చుకో అన్నాడు. పర్ణశాల లోపల నుండి అగ్నిదేవుని మాటలను విన్న పులోమ భయభ్రాంత చిత్తంతో, దేవదేవ, బ్రహ్మదేవ, నా రూపం ఒక రాక్షసుని మనస్సులో ప్రవేశపెట్టావా? నా నామధేయం పులోమ అయితే ఆ రాక్షసుని నామధేయం పులోముడా? ఇదెక్కడి తలరాత బ్రహ్మదేవుడా అని దుఃఖించసాగింది. కామోద్రేక చిత్తుడైన పులోమునకు అగ్నిదేవుని మాటలు రుచించలేదు. పర్ణశాలలోని నిండు గర్భిణి అయిన పులోమను చూడగానే పులోమునిలోని రాక్షస కామం రంకెలు వేసింది. పులోముణ్ణి చూసి పులోమ గజగజ వణికిపోయింది. ఆ వణుకుకు ఆమె శరీరంలోని నరాలన్నీ వేగంగా బిగుసుకుపోసాగాయి. తన వైద్య సామర్థ్యంతో ఆ బిగువును సడలించుకుంది. అప్పుడు పులోముడు, మదీయ సుందరి, నీ పరిణయం కాకముందే నిన్ను నా మనసులో నిలుపుకున్నాను. అప్పటికీ ఇప్పటికీ నీలోని అందం చెక్కు చెదరలేదు. నీ ముఖారవిందాన్ని చూస్తూ ఉంటే నాలోని మన్మథ తాపం ఎలా పెరిగిపోతుందంటే అబ్బా, మాటల్లో చెప్పలేను, చేతల్లో చూపిస్తాను అని పులోముడు పులోమ ముందుకు వచ్చాడు. రాక్షసాధమా పులోముడా, నేను భృగుమహర్షి ధర్మపత్నిని. బ్రహ్మను సైతం శాసించగల సమర్థుడు భృగుమహర్షి. అలాంటి వాని ధర్మపత్ని నీకు తల్లితో సమానమవుతుంది. అందున నేను పూర్ణ గర్భవతిని అని దుఃఖాన్ని ఆపుకుంటూ అంది పులోమ. వావి వరుసలు వలదు వనిత, వావి వరుసలు వలదు. దేవతలు వారి వావి వరుసలు నాకు తెలియనివి కావు. బ్రహ్మ తన కుమార్తె సరస్వతీదేవినే పెళ్లాడాడని మీ మహర్షులే కొందరు చెబుతూ ఉంటారు. అదేమంటే ఆ సృష్టి ఈ సృష్టి అంటూ పరులను వంచించే ఆధ్యాత్మిక మాటలు విపరీతంగా మాట్లాడతారు. పూర్ణ గర్భవతిని పరిపూర్ణంగా అనుభవించినప్పుడు కలిగే మహదానందం మీ బ్రహ్మానందాన్ని మించి ఉంటుంది అని వెంటనే పులోముడు వరాహ రూపం ధరించాడు.
పులోమ నన్ను తాకవద్దు తాకవద్దు అంటూ తన తపోశక్తితో ధారాపాతంగా కన్నీరు కార్చింది. ఆ కన్నీరు నదిలా ప్రవహించసాగింది. నదిలా ప్రవహిస్తున్న పులోమ కన్నీటిని చూసి క్షణంపాటు పులోముడు నిశ్చేష్టుడయ్యాడు. అప్పుడు పులోమ, ఓరి దుర్మార్గుడా పులోముడా, నీ పాపం పండే సమయం ఆసన్నమైంది. నీ తనువుకు భూమితో సంధానింపబడిన చక్రాల సంబంధం తెగిపోయే సమయం ఇహనో ఇప్పుడో అన్నట్లు ఉంది. నీ అరికాళ్ల పాదాలు చల్లబడే సమయం వచ్చేసింది. నీ ఆత్మకు అనుసంధానించబడిన వెండి తీగ తెగిపోనుంది అని అంది. పులోమ కన్నీరు కార్చడం ఆపిన వెంటనే, నాకు భూమితో సంబంధం తెగిపోనుందా? అయితే ఆకాశంలోకి ఎగురుతాను అని పూర్ణ గర్భవతి అయిన పులోమను ఎత్తుకొని పులోముడు ఆకాశంలోకి ఎగిరాడు. ఆ దృశ్యం భూమాతను హిరణ్యాక్షుడు చెరబట్టిన దానికంటే భయంకరంగా ఉంది. అక్కడ భూమాత స్త్రీ అయితే ఇక్కడ పులోమ పూర్ణ గర్భవతి అయిన స్త్రీ. ఆ వేగానికి పులోమ గర్భంలో ఉన్న శిశువు జారి కింద పడ్డాడు. శిశువు తీక్షణంగా పులోముని చూశాడు. తల్లి ప్రసాదించిన మహోన్నత తేజోవంతమైన ఆ శిశువు కంటి కిరణాల వెలుగులో పడి పులోముడు కాలి బూడిదై నేలమీద పడ్డాడు. పులోమ తన బిడ్డను దగ్గరకు తీసుకుంది. తన బిడ్డను ఎత్తుకొని తన అవమానం గురించి చెప్పడానికి గోడుగోడున దుఃఖిస్తూ బ్రహ్మలోకం వెళ్ళింది. ఆమె కన్నీరు కాలువై నదిగా మారి ఆమె వెనుకనే రాసాగింది. పులోమ తనకు జరిగిన అవమానమంతా బ్రహ్మదేవునికి చెప్పుకొని, ఇదేం రాత బ్రహ్మదేవుడా అని దుఃఖించింది. బ్రహ్మదేవుడు పులోమను ఓదార్చి, అమ్మ పులోమ, తలరాతను నరులే కాదు సుర రాక్షస యక్ష కిన్నర గంధర్వాదులు సైతం తప్పించుకోలేరు. లోకం పోకడలో మంచితో పాటు చెడు కూడా పుడుతూ ఉంటుంది. దానిని భరించక తప్పదు. ఆశామోహాలతో జీవం చేసే కర్మ జన్మ జన్మలను అంటే ఉంటుంది. దానిని ఎవరూ తప్పించుకోలేరు. జన్మజన్మల కర్మఫలంగా మహాపుణ్యాత్ములను కర్మఫలం వెంబడించినా అది వారిని ఏం చేయలేదు. కొంతకాలం ఇడుములను కరిగిస్తుంది అంతే. అదే జన్మజన్మల కర్మఫలం పాపాత్ములను ఒక్కసారిగా అందలమెక్కించి అక్కడి నుంచి వారిని అధపాతాళంలోకి పడేసి చంపేస్తుంది. మానవలోకంలో మనిషి బతుకు తెరువు చూపే విద్యను, తన కర్మ సంబంధ మూల విద్యను అభ్యసించాలి. అభ్యాసించిన దాని మూలాలు ఎరిగి ప్రవర్తించాలి. అప్పుడు మనిషి మహనీయుడవుతాడు. నీ పేరు పులోమ, అంటే సంతోషం. ముందుగా నువ్వు బతుకు తెరువు కర్మఫలానికి సంబంధించిన విద్యలే అభ్యసించావు. వివాహమైన పిమ్మట కొంచెం సంసార వ్యామోహంలో పడి కర్మఫల విద్యకు దూరమయ్యావు. అందుకే నువ్విలా దుఃఖిస్తున్నావు. దుఃఖాన్ని వదులు. జగన్నాథ జగతిని చూడు. ఏది ఏమైనా మహా తేజోవంతుడైన బిడ్డకు తల్లివయ్యావు. నీ బిడ్డ నువ్వు ప్రసాదించిన యోగ బలంతో నీ ఉదరం నుండి చ్యుతమై జారి కింద పడ్డాడు. కావున నీ బిడ్డ Chyuthudu పేర ప్రసిద్ధి చెందుతాడు. నీ బిడ్డ భూమి మీద పడగానే పులోముని సంహరించి తల్లి రుణం తీర్చుకున్నాడు. నీ కన్నీరు నదే నీ వెనుకనే ప్రవహిస్తుంది. నీ కన్నీటి నది వధూసర అనే పేరుతో ఇలలో యశమందుతుంది అని అన్నాడు. నేను కార్చిన కన్నీటి నది పేరు వధూసరయా అని అంది పులోమ. అవును, వధూసర. వధూసర అంటే వధువు కన్నీటి ప్రవాహమని అర్థం. కలకట్టి కంట కన్నీరు ఉరికినా సిరి ఇంట ఉండదు. నీలాంటి పతివ్రత కంటి కన్నీరు నదయింది. ఆ నది పాపాత్ముల పాలిట ప్రళయకాల ఉప్పెన అన్నాడు బ్రహ్మ. భృగుమహర్షి జరిగినదంతా తెలుసుకొని భార్యాబిడ్డలను ఆశ్రమానికి తీసుకువచ్చాడు. ఆపై Chyavanudu దోసికొండ వద్ద మహోన్నత విద్యలను నేర్పించాడు. జానపద వీరుడు మృకండ వలె చ్యవన మహర్షి మహోన్నత కీర్తి ప్రతిష్టలను ఆర్జించాడు. భృగువంశంలో జన్మించిన వారే పరశురాముడు మొదలైన వారు. సర్వే జనా సుఖినోభవంతు. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.